హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
దేశవ్యాప్తంగా పాస్టర్ ప్రవీణ్ మరణాన్ని చింతిస్తూ క్రైస్తవ సంఘాలన్నీ ఐక్యతతో శాంతియుత ర్యాలీలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమంలో భాగంగా ఆదివారం గూడూరు పట్టణంలో గూడూరు సెంటినరీ బాప్టిస్టు సంఘం ఆధ్వర్యంలో పాస్టర్లు మరియు సంఘ కార్యనిర్వహణ కమిటీ సంఘం పెద్దలు, సంఘస్థులంతా కలిసి గూడూరు చర్చి నుండి బస్టాండ్ సర్కిల్ వరకు భారీ సంఖ్యలో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు మరియు సంఘ పెద్దలు మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ మరణం పట్ల సానుభూతిని తెలియజేస్తూ ఆయన చేసిన సేవలను ఈ సందర్భంగా వారు గుర్తు చేసుకున్నారు. పాస్టర్ ప్రవీణ్ మరణము ఒక మిస్టరీగా మిగిలిపోయిందని, ఆయన మరణంకు గల కారణాలను పోలీసు యంత్రాంగం దర్యాప్తు చేసి నిందితులను కఠినంగా శిక్షించి మాకు న్యాయం చేయాలంటూ వారు డిమాండ్ చేశారు.
అలాగనే భారతదేశంలో ఇలాంటి ఘటనలు మరి ఏ వర్గములలోనైనాను ఏ కులములలోనైనా జరగకుండా ఒకరి పట్ల ఒకరు ప్రేమ భావములు కలిగి, సహోదర భావములు కలిగి ముందుకు సాగాలని జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాం. మనమందరం భారతీయులం, మనమందరం ఒక్కటిగా మనం ముందుకు సాగాలని జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాను. జై హింద్.